కానీ మీ బ్రదర్ ఎక్కడా కనబడరు గానీ, మీరు కొన్ని కొన్ని మూవీస్‌లో వెంకటేష్ గారి మూవీస్‌లో అలాగా మీరు కనబడుతూ ఉండేవారు. అంటే గెస్ట్ అపియరెన్స్ అనే కాదు. ఇప్పుడు 'వర్షం' సినిమాలో మీరుంటారు. ఆ! మంచి మంచి రోల్స్ అన్నమాట మీవి. అంటే ఆహ్, సైలెంట్‌గా ఉంటారు.
Stay station master station master station master
కానీ ప్రతిదీ అబ్జర్వ్ చేసే ఆ? station 'వర్షం' సినిమాలో స్టేషన్ మాస్టర్ కాదు గదా!
ఇది
గోపీచంద్ గారు వాళ్ళ మామయ్యకి ఉంటారు కదా మీరు?
బాబాయ్ అంటాడు.
బాబాయ్. ఆ! బాబాయ్.
అవును కరెక్ట్, బాబాయ్ కరెక్ట్.
హ్మ్. హ్మ్. మీకు నటన పట్ల ఆసక్తి కూడానా సార్?
చాలా నా రవీంద్ర భారతిలో వంద నాటకాలు వేసాను, వంద
హ్మ్. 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 అందుకేనా చాలా సినిమాల్లో కనబడుతూ ఉండేవారు మీరు మాకు. <chuckles> చాలా సినిమాల్లో.
చాలా.
నటన కూడా నేచురల్‌గా ఎంతో అద్భుతంగా అంటే నాటకాలు వేసిన అనుభవం అనుకుంటా. దానివల్ల ఆ నటన కూడా అద్భుతంగా ఉండేది.
అది కర్తవ్యం కానీ కర్తవ్యంలో వేషమే.
ఆ! ఆ! హ్మ్.
ఇంకా ఇంకా వేషానికి సింధూరం వేషమే.
హ్మ్. సింధూరం.
ఇంకోటి ఏదో ఉంది,
ఆహ్, మన కృష్ణవంశీ గారి సినిమాలు చూసుకుంటే 'సింధూరం' అంటున్నారు. అండ్ 'మహాత్మా' సినిమాలో కానిస్టేబుల్ కింద ఉంటారు.
మహాత్మాలు.
మహాన్ మహాత్మా. చాలా సార్ ఒకటి రెండు అని చెప్పలేము. అంటే ఆహ్, తక్కువ సినిమాలు చేసినట్లు అనిపిస్తారు గానీ, కాకపోతే ఏంటంటే ఎక్కువగానే నటించారు మీరు.
అవును అవును అవును.
చాలా సినిమాల్లో మీరు కనబడుతూ ఉంటారు. మళ్ళీ మీ బ్రదర్ అలా కనిపించరే? అసలు కనపడరు. అండ్
వాడు వాడు స్టైలు
హ్మ్.
ఎట్లా అంటే రా అంటే రాక్షసంగా, జ అంటే జనాలు, కీ అంటే ఎంప యంత్రాంగం, రాజకీయం అని ఒకే టైపులో ఉంటాయి.
హ్మ్. ఆ! <laughs> హ్మ్. హ్మ్. అవును.
అది బహుమతులు రావు.
హ్మ్.
మావాడికి రారా, నందేవారు రారా, నాకు వచ్చింది నటనకి.
హ్మ్. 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 హ్మ్.
అదే చెప్తుంది. నేను అడిగితే ఇదే చెప్పా, ఒరే నీకు నాకు తేడా, నువ్వు అది తెచ్చిపెట్టుకున్న నటన, నాది సహజం, న్యాచురల్గా ఉంటుంది.
హ్మ్. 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 అండ్ maheshbabu గారితో ఎలా ఉండేది మీ అనుబంధం?
బ్రహ్మాండం.
బ్రహ్మాండం. ఏమని పిలిచేవారు మిమ్మల్ని maheshbabu గారు?
ఏదో అనేవాడండి. అబ్బా నన్ను గోపాలకృష్ణ పెద్ద అబ్బాయి అనేవాడు.
ఆ!
అందరు పెద్ద అబ్బాయి, చాలామంది, కోదండరారెడ్డి, చిరంజీవి గారు,
పెద్దబ్బాయి. ఆ! హ్మ్. హ్మ్. సరే. అసలు అనుబంధం ఎలా ఉండేది? అంటే ఆహ్, మీతో ఎలా ఉండేవారు? బాగా చనువుగా ఉంటారా వీళ్ళందరూ కూడా? maheshbabu గారు బాగా చనువుగా ఉంటారా?
బాగా.
హ్మ్.
maheshbabu ఆ సినిమా అతని కోసమే చేశా.
ఏది?
ఇది అందరూ ఉంటాం, వెంకటేష్ కూడా ఉంటాడు,
ఆ! 'సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు.'
సీతమాకలు అది చేసే కదా స్క్రిప్ట్ కూడా చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను మంచి డైరెక్టర్, అతను కూడా
హ్మ్. హ్మ్. 'సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు' శ్రీకాంత్ అడ్డాల గారు.
అంటారు.
హ్మ్.
అతనిదే ముకుంద అని ఒక సినిమా, అది చేశా.
'ముకుంద.' అవును. హ్మ్. 'ముకుంద', 'బ్రహ్మోత్సవం', శ్రీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఇవన్నీ గూడా ఆయనవే. మొన్న రీసెంట్‌గా ఆయన 'పెద్దకాపు' అని జెప్పేసి ఒక సీరీస్ తీశారు. చూసారా మీరది?
చూడలా,
చూడలేదా? ఓటీటీలో ఉంది. ఎప్పుడైనా వీలు కుదిరితే ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అది కూడా బావుంది.
చూస్తా చూస్తా.
అండ్ jrntr గారిది మీ పక్కిల్లే. ఎలా ఉండేవారు jrntr గా ఎన్‌టిఆర్ గారు చిన్న పెద్దనాన్న పెద్దనాన్న మిమ్మల్ని వస్తూ ఉండేవారా మీ ఇంట్లోకి?
అయ్యా పెద పెదనాన్న పెదనాన్న. ఇక్కడే పక్క
పక్కిల్లే. అదే మీ మీ బాల్కనీలోంచి వాళ్ళ బాల్కనీలోకి వెళ్ళిపోవచ్చు.
పిలిచేవాడు పిలిచేవాడు. అది అడవి రాముడు వరకు ఇక్కడే ఉన్నాడు. అడవి రాముడే.
సే ఆది మూవీ కూడా మీరే కదా సార్? ఇండస్ట్రీకి ఎంత పెద్ద హిట్ అది. ఎవరెవరు సార్ మీకు చందాలు ఎవరెవరు ఇచ్చారంటే, వన్స్ మీరు ఈ ఫౌండేషన్ స్థాపించేటప్పుడు మీకు ప్రముఖ హీరోల దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి చందాలు రావడం జరిగింది పెద్ద మొత్తంలో?
ట్రస్టా?
ట్రస్ట్ చిరంజీవి గారా?
చిరంజీవి గారే. చిరంజీవి, సుబ్బరామరెడ్డి, తర్వాత తెలుగు సమితి నిర్మాతల మండలి వాడు ముప్పై లక్షలు ఇచ్చారు.
ఆ, ఆ, ఆ. చిరంజీవి గారు ఎంత ఇచ్చారు సార్ మరి?
అది
పది లక్షలు ఇచ్చారా? ఆహా.
జమినీ కిరణ్, జమినీ టీవీ వాడు ఐదు.
ఉమ్, ఆ, ఆ. వెంటనే మీరు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఇలా చేస్తున్నాను అని చెప్పగానే వెంటనే ఇచ్చేసారా?
రామానాయుడు గారు భోజనాలకు ఆయనే పెట్టేవాడు నటీనటులకి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అంత ఖర్చు అయితే అంత. మొన్న కూడా సురేష్ బాబు నేను చేయట్లా పరిషత్తు ఏంటన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చేస్తాం, పది లక్షలు చెక్ ఇచ్చాడు, చేయండి
ఉమ్.
అంటే వెళ్ళి
సురేష్ బాబు గారు సార్ అసలు అంటే అంటే పది లక్షలు అంటే చిన్న విషయం కాదు, ఎంతో అది చాలా పెద్ద మొత్తం కదా.
నేనంటే అంత ప్రేమ టక్కని
కానీ మీరిప్పటికీ ఆ, అంటే వాళ్ళకి ఒకప్పుడు మీరు చేసిన అభిమానమా ఇదంతా?
అదే అదే
పది లక్షల రూపాయలు సార్ మీరు చెయ్యాలి, యాక్టివ్గా ఉండాలి అని చెప్పేసి మీకు పది లక్షలు ఇచ్చారా?
అప్పటికప్పుడు అసలు వెంటనే నేను ఇంటికి వచ్చేలోపు చెక్ వచ్చింది.
ఓకే. ఉమ్. ఆ.
ఆశ్చర్యపోయాను.
ఆ. అండ్ ఇంతమంది ఉన్నారు కదా ఇప్పుడు, maheshbabu గారు, Pawan Kalyan గారు. సో Pawan Kalyan గారు వాళ్ళని ఇప్పుడు మీరు ప్రస్తుతం అసలు ఎవరెవరిని కలుద్దాం అనుకుంటున్నారు ఈ డబ్బుల గురించి?
ఇప్పుడు అడుగుతున్నా, ఇంతవరకు అడగల. Pawan Kalyan, maheshbabu, Prabhas, రాజమౌళి
Pawan Kalyan గారిని, ఓకే, Prabhas, రాజమౌళి గారు. ఉమ్. Pawan Kalyan గారిని, Prabhas గారిని, మహేష్ గారిని, రాజమౌళి గారిని నలుగురిని కలిసి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి చెక్స్ తీసుకుందాం అనుకుంటున్నారు.
ట్రస్ట్ అంటే నాటక రంగానికి సేవ చేయండి.
ఓకే. బాలకృష్ణ గారు ఇప్పుడు బాగా మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చారు. అంటే ఏ ఎక్కడికి వెళ్ళినా కానీ జై బాలయ్య అనే కాన్సెప్ట్ నడుస్తుంది. బాలకృష్ణ గారు మీతో ఎలా ఉంటారు? బాగా ఉంటారా?
అయ్యో రౌడీ ఇన్స్పెక్టర్ ఎన్న నరసింహనాయుడు రౌడీ ఇన్స్పెక్టర్, సమరసింహారెడ్డి భూ
ఆ. మరి బాలకృష్ణ గారిని ఏం కలు మరి ఉమ్, ఉమ్. ఎంతో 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 ఎన్నో మంచి మంచి చిత్రాలు. మరి బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్దాము అని అనుకోవట్లేదా ఆయన కలుద్దామని?
అంటే అతను ఆల్రెడీ బసవ తారకం దాంట్లో పెట్టేశాడమ్మా, క్యాన్సర్ హాస్పిటల్.
ఉమ్, ఉమ్,
అలాంటి వాళ్ళని లేదు అనిపించుకోలేము, ఎందుకంటే చాలా లక్షలు పెడుతున్నాడు అది క్యాన్సర్ హాస్పిటల్, వాళ్ళ మదర్ మీద అభిమానంతో.
ఉమ్, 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 ఉమ్.
సో రీజను
ఓకే. ఉమ్. ఇంత గొప్ప వ్యక్తిని నేను కలవగలనా అనుకున్నాను. ఎందుకంటే మీరు చాలా కాలం నుంచి ఇంటర్ ఇండస్ట్రీకి కొద్దిగా దూరంగా ఉన్నారు, ఇంటర్వ్యూస్ ఇవ్వట్లేదు.
అవును. అస్సలు
ఆ, ఒక సిచ్యువేషన్లో కృష్ణ గారు శివైక్యమైనప్పుడు నేను మిమ్మల్ని చూశాను, మీరు వచ్చినప్పుడు చూసి చాలా బాధపడ్డాను.
అసలు నేను ఇప్పుడు వెంకటేష్ మనిషిని వెళ్ళాలి.
ఆ. ఆ!
డెబ్బై ఐదు సినిమాల్లో దాదాపు ముప్పై నలభై మాయే.
హ్మ్. ప్రతి ఫంక్షన్‌కి కూడా మేము మీకు ఇన్విటేషన్ కంపల్సరీగా వస్తుంది. నేను చూసాను.
నేను
ఆ సందర్భంలో కూడా maheshbabu గారు మీ దగ్గరకొచ్చి మిమ్మల్ని మీ మీద చెయ్యేసి దగ్గరకు తీసుకొని మాట్లాడుతున్న సందర్భం అది చాలా ముచ్చటగా అనిపించింది. ఎందుకంటే మీ ముందు పుట్టి, మీ ముందు పెరిగి, మీ ముందు పెద్దవాళ్ళైన పిల్లలు వాళ్ళందరూ.
చిన్నప్పుడు విజయశాంతి ఏంటంటే కొడుకు దిద్దిన కాపురం, తర్వాత తర్వాత చిన్నప్పుడు చిన్నప్పుడు maheshbabu ఇప్పటి నుంచి చూశాడమ్మా మమ్మల్ని.
హ్మ్. హ్మ్. కొడుకు దిద్దిన కాపురం. హ్మ్. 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 అదే. <chuckles> ఓకే. నైస్ సార్. చాలా బావుంది. ఇంత అద్భుతమైన ఇంటర్వ్యూ మాకిచ్చినందుకు మా hit tv తరపు నుంచి మీకు ధన్యవాదాలు. Thank you sir. Thank you so much. నమస్తే.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.